శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కలబంద మొక్కను ఇంటికి ఎప్పుడు తెచ్చుకోవాలి, ఏ దిక్కులో పెంచుకోవాలి, కలబందని ఎలా పెంచితే అద్భుతంగా ధనలాభం కలుగుతుంది, ముక్కోటి దేవతలు అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి, అలాగే అన్ని సమస్యలు పోగొట్టే నిమ్మకాయల దండ పరిహారం ఏంటి అనే ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కలబంద మొక్కలో 33 కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది. సహజంగా అందరూ కలబంద మొక్క ఇంట్లో పెంచుతారు లేదా గుమ్మం ముందు వేలాడతీస్తూ ఉంటారు. అయితే అసలు కలబంద ఎప్పుడు ఇంటికి తెచ్చుకుంటే అద్భుతంగా మనకి అదృష్టం కలిసి వస్తుంది. కలబంద కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఇంటికి తెచ్చుకుంటే విశేషంగా కలిసి వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ రోజులు ఏంటంటే, పౌర్ణమి రోజు కలబంద ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. లేదా అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మీ జన్మ నక్షత్రం కానీ మీ నామనక్షత్రం కానీ ఉన్న రోజు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. లేదా మీరు పుట్టిన తేదీ, మీరు పుట్టిన వారం ఉన్న రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజుల్లో ఎప్పుడైనా కలబంద ఇంటికి తెచ్చుకోవాలి. కలబంద తెచ్చుకోగానే ఏం చేయాలో తెలుసా? ముందు కలబందని శుభ్రంగా నీళ్లతో కడగాలి. కలబంద వేళ్లు మొత్తం కూడా నీళ్లతో శుభ్రం చేయాలి. కలబంద ఆకులు నీళ్లతో శుభ్రం చేయాలి. తర్వాత పొడి వస్త్రంతో తుడిచి పసుపు, కుంకుమ, గంధంతో కలబందకి బొట్లు పెట్టాలి. అగరవత్తులు వెలిగించి చూపించాలి. ధూపం వేయాలి. ఆ తర్వాతే మీ ఇంట్లో కుండీలో పెంచుకోవాలి లేదా గుమ్మం ముందు భాగంలో కట్టుకోవాలి. కలబంద ఇంట్లో ఎక్కడ పెంచితే అదృష్టం? తూర్పు దిక్కులో పెంచుకోవచ్చు, ఉత్తర దిక్కులో పెంచుకోవచ్చు. మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా తూర్పు వైపు గాని ఉత్తరం వైపు గాని కలబంద చెట్టు పెంచుకోవచ్చు. బాగా అదృష్టం కలిసి వస్తుంది. తూర్పు దిక్కు ఇంద్రస్థానం. మీరు తూర్పు వైపు కలబంద పెంచితే విపరీతమైన కీర్తి ప్రతిష్టలు వస్తాయి. మీకు సాంఘికంగా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మీ మాటకు విలువ, గౌరవం సంఘంలో పెరుగుతాయి. అదే ధనలాభం కావాలనుకునేవారు, ధనవంతులు అవ్వాలనే కోరిక ఉన్నవారు కలబంద మొక్కని ఇంట్లో ఉత్తర దిక్కులో పెంచాలి. కలబంద ఎప్పుడైనా ఈశాన్యంలో పెంచుకోవచ్చు, వాయువ్యంలో పెంచుకోవచ్చు. కాని ఆగ్నేయంలో మాత్రం కలబంద మొక్క పెంచకూడదు.
ఆగ్నేయంలో కలబంద పెంచారో మీకు అనేక రకాలైన ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కలబందలో 5 గ్రహాల శక్తి ఉంటుంది. కలబంద వేళ్లలో శని, రాహువు, కేతువు శక్తి ఉంటుంది. ఆకుల్లో బుధ, శుక్ర శక్తి ఉంటుంది. కలబందలో త్రిశక్తుల స్వరూపం ఉంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి 3 శక్తి స్వరూపాలు కలబంద మొక్కలో ఉన్నాయి. కాబట్టి కలబంద ఇంట్లో పెంచినా, ఇంటి ముందు కట్టినా ఈ సూచనలు పాటిస్తూ ఇంటికి తెచ్చుకుని దాన్ని శుభ్రం చేశాక మాత్రమే కలబంద ఉపయోగించుకోండి. సకల శుభాలు కలుగుతాయి. ముక్కోటి దేవతలు అనుగ్రహం వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే పరిహార శాస్త్రంలో నిమ్మకాయలు దండ పరిహారానికి కూడా చాలా శక్తి ఉంది. నిమ్మకాయలు అంటే అమ్మవారికి చాలా ప్రీతిపాత్రం. మీకు జీవితంలో కష్టాలు రాకుండా బ్రహ్మాండమైన రాజయోగం కలగాలంటే ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు 27 మచ్చలు లేని నిమ్మకాయలు తెచ్చుకోండి. మచ్చలు లేకుండా పాడవకుండా ఉన్నటువంటి పసుపు పచ్చటి నిమ్మకాయలు ఒక 27 శుక్రవారం ఇంటికి తెచ్చుకోండి. 27 నిమ్మకాయలు కష్టం అనుకున్నవాళ్లు 9 నిమ్మకాయలు అయినా తెచ్చుకుని పరిహారం చేసుకోవచ్చు. అయితే 27 నిమ్మకాయలు అంటే 27 నక్షత్రాలకు సంకేతం. 27 నక్షత్రాలలో ఏ నక్షత్రంలో పుట్టినా సరే జన్మజన్మల్లో దోషాలు ఉంటాయి. జన్మజన్మల దోషాలన్నీ పోవటానికి 27 నిమ్మకాయలు, పసుపు పచ్చటివి, మచ్చలు లేనివి, శుభ్రంగా ఉన్నవి తీసుకుని వాటిని కడిగి పొడి వస్త్రంతో తుడిచి వాటికి పసుపు రాయాలి. తర్వాత ఒక దారం తీసుకుని ఆ దారానికి తడి పసుపు రాసి పసుపు దారానికి ఈ 27 నిమ్మకాయలు సూదితో దండలాగా గుచ్చాలి. ఆ 27 నిమ్మకాయల దండని మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్లి అమ్మవారి ఆలయంలో దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దని ఇలా ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారికి వేయమని 27 నిమ్మకాయల మాలను సమర్పించమని పూజారిగారికి ఇవ్వాలి. మర్నాడు శనివారం ఏం చేయాలంటే మీరు స్నానం చేసి మళ్లీ గుడికి వెళ్లి పూజారిగారిని అడిగి శుక్రవారం రోజు మీరు వేసినటువంటి ఆ నిమ్మకాయల దండ ఇంటికి తెచ్చుకోవాలి. ముందే పూజారిగారికి చెప్పుకోవాలి. మర్నాడు వచ్చి మాల తీసుకుంటాం అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి మర్నాడు శనివారం వెళ్లి ఆ మాల ఇంటికి తెచ్చుకుని ఆ 27 నిమ్మకాయల మాలలో నిమ్మకాయలు అన్నీ తీసేసి ఆ నిమ్మకాయల్లో ఒక 3 నిమ్మకాయలు తీసుకుని ఆ 3 నిమ్మకాయలు ప్రత్యేకంగా ఒక పసుపుదారానికి కట్టి మీ గుమ్మానికి వేలాడతీయండి. మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. మీ ఇంటికి అమ్మవారు ఎప్పుడూ రక్షగా ఉంటారు. ఆ తర్వాత మిగిలిన నిమ్మకాయల్లో ఒక నిమ్మకాయ తీసుకుని మీ ఇంట్లో ఎవరికైనా బాగా కష్టాలు ఎక్కువగా ఉన్న, ధన సమస్యలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్న, ఆరోగ్య సమస్యలు ఉన్నా వాళ్ళకి ఈ నిమ్మకాయ రసం పిండి తాగమని ఇవ్వాలి. ఇక మిగిలిన నిమ్మకాయలు ఏం చేయాలంటే వాటితో పులిహోర చేయాలి. ఆ నిమ్మకాయ పులిహోర మళ్లీ దేవాలయానికి వెళ్లి అమ్మవారి ఆలయంలో శనివారం రోజు అక్కడ భక్తులకు పంచిపెట్టాలి.
ఈ 27 నిమ్మకాయల పరిహారం అనేది కలియుగంలో అనేక మందికి విశేషంగా పనిచేసిన పరిహారం. నిమ్మకాయ దండ పరిహారం చేసి చూడండి. మీకు జీవితంలో అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. రాజయోగం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయి. మీ ఇంటికి అమ్మవారి రక్ష పరిపూర్ణంగా కలుగుతుందని పరిహారశాస్త్రంలో చెప్పారు. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.